కథాశ్రవణంలో ఈరోజు మనం మరొక మంచి కథ విందాము. బాలలు అల్లరి చేయకుండా శ్రద్ధగా వినాలి మరి, సరేనా? కథ పేరేంటో తెలుసుకుందామా? చేసుకున్న వారికి చేసుకున్నంత. పేరు చాలా బాగుంది కదా, కథ కూడా చాలా బాగుంటుంది, విందాము. పూర్వం రామరాజు అనే జమీందారు ఉన్నాడనమాట. ఆయన ఆ ప్రాంతంలోని వారిని సొంత మనుషుల్లా చక్కగా చూసుకునేవాడు అనమాట. సొంత డబ్బుతో ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించేవాడు, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకునేవాడు, పంట రాగానే పేదవాళ్ళందరికీ పంచేవాడు అనమాట. అడిగిన వాళ్ళకి లేదనకుండా ఇచ్చేవాడు. ఆయన వద్ద వీరేశం గుమాస్తాగా ఆయన వద్ద వీరేశం గుమాస్తాగా ఆయన భార్య రాజమణి పని మనిషిగా ఉంటూ ఉండేవాళ్ళు అనమాట. స్వతహాగా వీరేశానికి గృహ నిర్మాణంలో కాస్త అనుభవం ఉండటంతో ఆయన కట్టించిన అన్ని ఇళ్లకు భార్యాభర్తలు దగ్గరుండి సామాగ్రి అందించి సలహాలు సూచనలు చేసేవాళ్ళు. అలాగే నమ్మకంగా పనిచేస్తూ అలాగే నమ్మకంగా పనిచేస్తూ వాళ్ళు రామరాజు కుటుంబ సభ్యులుగా కలిసిపోయేవాళ్ళు అనమాట. గ్రామస్తులకు జరుగుతున్న మేలు చూసి రాజమణికి కొంత అసూయ మొదలైంది. అందరి జీవితాలు రాజుగారి వల్ల బాగుపడుతున్నాయి, మన జీవితాలు మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా ఉన్నాయి. ఇంత కష్టపడుతున్నా జీతం మాత్రమే ఇస్తున్నారు అని భర్తతో చీటికి మాటికి అంటూ ఉండేది రాజమణి. భార్య మాటలు పట్టించుకోకుండా వీరేశం శక్తి వంచన లేకుండా పనిచేసేవాడనమాట. భార్య అన్నట్లుగానే అలా వారి జీవితాల్లో ఎలాంటి మార్పు లేకపోయినా కూడా ఏళ్ళు అలా గడిచిపోయాయి. వయసు మీద పడిన వీరేశం ఉద్యోగ విరమణ చేయాలని నిశ్చయించుకున్నాడు. ఆ విషయం రామరాజుకు చెబితే, ఇద్దరికీ వయసు అయింది, చివరిగా నా కోసం ఒక్క ఇంటికి నువ్వే దగ్గరుండి పని చేయాలి వీరేశం అని రాజు కోరాడు. ఆరోగ్యం బాగా లేకపోయినా కూడా రామరాజు మాటని కాదనలేకపోయాడు. నా ఆరోగ్యం బాగా లేకున్నా రాజుగారికి దయే లేదు నా మీద, పనులు చూడటమే కష్టం అనుకుంటే నన్నే చేయమంటున్నారు అని విసుక్కుంటూ వెళ్ళిపోయాడు. సాయంత్రం భార్యతో ఈ విషయాన్ని చెప్పాడు. మీరు ఇంట్లో ఉండి విశ్రాంతి తీసుకుని ఆ పనిని నాకు అప్పచెప్పండి అని ఉదయం బయలుదేరింది రాజమణి. ఆ ఇంటికి నాసిరకం సామాగ్రితో పనులు చేయించింది. మిగిలిన డబ్బు వారి అవసరాలకు ఉపయోగపడుతుందని భావించింది. ఇల్లు పూర్త ఇల్లు పూర్తవగానే రాజుగారు అక్కడికి వచ్చారు. తాళం చెవులు భార్యాభర్తల చేతికి అందించి, అందించాడు. తాళం చెవులు భార్యాభర్తల చేతికి అందించాడు. షాక్ అయిన వారు రామరాజులు మాకెందుకు ఇస్తున్నారు అని అడిగారు. మీరు ఇంతకాలం నా వద్ద నమ్మకంగా పనిచేశారు కదా, దానికి బదులుగా ఈ ఇంటిని మీకు బహుమతిగా ఇవ్వాలనుకుంటున్నా అని అన్నాడు. ఆ మాట వినగానే భార్య ముఖంలో విచారం, వీరేశం ముఖంలో ఆనందం. నిజం చెప్పలేక ఒకరు, సంతోషంతో ఒకరు రాజుకు కృతజ్ఞతలు చెప్పి ఇంట్లోకి వెళ్ళారు. అసలు నిజం తెలిసాక వీరేశం కంట తడి పెట్టాడు. చూసారా బాలలు, కథ చాలా బాగుంది కదమ్మా. ఎవరన్నా ఏదన్నా పని చెబితే ఆ పనిని మనం శ్రద్ధగా మనస్తోటి చెయ్యాలమ్మా. అప్పుడు ఆ పనిలో మనకి విజయం కలుగుతుంది. ఇదే అమ్మా ఈ కథ సారాంశం. అందరూ తెలుసుకున్నారు కదా.
కథ కంచికి మనం ఇంటికి.